ఓం సాయిరామ్. కథ యద్భావం తద్భవతి. తులసీదాసు మహాకవి హిందీ భాషలో రామచరిత్మానస్ అనే మహాకావ్యాన్ని వ్రాసాడు. అతడు గొప్ప రామభక్తుడు. తన కావ్యంలో లంకాపట్టణ వైభవాన్ని వర్ణిస్తూ లంకలో రాజభవనాలు ఆకాశాన్ని అంటేలా ఉన్నాయి, ఉద్యానవనాలలోని పూల తోటలన్నీ తెల్లని పుష్పాలతో నిర్మల చిత్తాలను నిరూపించేవిగా ఉన్నాయి అని రాశాడు. రామనామం ఎక్కడ స్మరింపబడుతూ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. అతడు వాయుపుత్రుడు కనుక సర్వత్రా నిండి ఉంటాడు. రామనామం జపించే చోట గోచరిస్తూ ఉంటాడు. తులసీదాసు భక్తులకు లంకాపట్టణ శోభను వర్ణించి చెప్పటం హనుమంతుడు అదృశ్యంగా విన్నాడు. ఒకనాడు తులసీదాసు వచ్చే సమయానికి ముందుగా హనుమంతుడు అక్కడికి వచ్చి కూర్చున్నాడు. తులసీదాస్ రాగానే, తులసీదాస్, నీవు వ్రాసిన కవిత్వం తప్పు. లంకలోని పుష్పాలు తెల్లగా ఉన్నవా? నేనెక్కడా చూడలేదు. అన్ని చోట్ల ఎర్రని పుష్పాలనే చూశాను. నేను స్వయంగా చూశాను. నీవు లంకకు వెళ్ళలేదు, చూడలేదు. కేవలం వర్ణించి చెబుతున్నావు. అందమైన పదాలను చేర్చుతున్నావు. సత్యవాక్ పరిపాలకుడైన రాముని చరిత్రలో అసత్యం ఉండటానికి వీలు కాదు. ఆ పద్యాలను నీవు వ్రాసిన రామాయణంలో నుండి తీసెయ్ అంటూ చాలాసేపు వాదించాడు. తులసీదాసు, సత్యస్వరూపుడైన రామచంద్రుని చరిత్రలో నేను అసత్యాన్ని చేర్చలేదు, నేను వ్రాసినదే సత్యం అంటూ హనుమంతునితో వాదించాడు. ఇద్దరికీ వాదోపవాదాలు సాగుతున్నాయి. ఇద్దరికీ ఆరాధ్య దైవం రాముడే. వీరి వాదన మితిమీరడం వలన శ్రీరాముడు ప్రత్యక్షమై, హనుమంత, తులసీదాసు వర్ణించినది పరమసత్యము అన్నాడు. అప్పుడు హనుమంతుడు, నేను లంకలో చూసినది అసత్యమా అని ప్రశ్నించాడు. నీకు రావణునిపై క్రోధము వలన నీ కన్నులు ఎర్రబడి నీకు లంకలోని తెల్ల పుష్పాలుగా ఉన్నవి కూడా ఎర్రగా కనబడ్డాయి. ఇది నీ దృష్టి దోషమే కాని పదార్థ దోషం కాదు అన్నాడు. దృష్టి ఎట్టిదో సృష్టి అట్టిదిగా ఉంటుంది. సర్వం మనోభావాలతో ఇమిడి ఉంటుంది. జై సాయిరామ్. సాయి చెప్పిన కథలను ఇంకా వినాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.